నెక్స్ట్ AndhraPradesh శకటం. AndhraPradesh శకటం అంట. ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. AndhraPradesh శకటంలో కళాకాంతులుండవు, తలొంచుకొని దేవుడా అంటూ వెళ్తాయి. ఈసారి అంతే. ఏంటి విచిత్రం, ఈసారి AndhraPradesh శకటం ఎంత అందంగా ఆనందంగా ఉంది. అందం ఆనందమే కాదు, చాలా పొగరుగా ఉంది.
ఈ ఐదేళ్లు జగన్ ప్రభుత్వంలో AndhraPradeshలో జరిగిన అరాచకాలు చూసి అవమానంతో రిపబ్లిక్ డే పెరేడ్కి తల వంచుకొని వచ్చేవాళ్ళం.
ఈ ఐదేళ్లు AndhraPradesh ప్రజలకి, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక బాధపడుతుంటే ఆ బాధతో సిగ్గుతో వచ్చేవాళ్ళం.
కానీ ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం. మూడు నెలల్లో గుంతలు పూడ్చి రోడ్లన్నీ బాగు చేశారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అమరావతికి, అమరావతి అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం దారులు వెతికారు.
కూటమి ప్రభుత్వం రాగానే AndhraPradesh అభివృద్ధి వైపు అడుగులు వేశారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడు నెలల్లో ఇరవై రెండు కంపెనీల నుంచి ఆరు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల నలభై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడుల్ని తెచ్చి నాలుగు లక్షల ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు మందికి ఉపాధి అవకాశాలు రావటానికి శ్రీకారం చుట్టారు.
ఇది ఆరంభం మాత్రమే. కూటమి ప్రభుత్వం ఇక ముందు ముందు AndhraPradeshని ఎంతో అభివృద్ధికి తీసుకెళ్తుంది. అందుకే నాకు ఆనందం. ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు మేము గర్వంగా జాతీయ జెండాకి సెల్యూట్ చేయగలుగుతున్నాం. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి వైపు నడిపించి అత్యున్నత స్థాయికి తీసుకుని వెళ్తారు. ఇక ప్రతి రిపబ్లిక్ డే ఇలాగే ఆనందంగా ఉంటాం.
కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చాలా వేగంగా అభివృద్ధి వైపు AndhraPradesh రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నారు. అందుకే అందరూ అంటున్నారు కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.